హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను మంచి నాన్ వెజ్ స్టైల్లో ఒక వెజ్ ఐటెం చూపిస్తాను. తప్పకుండా మీరు కూడా చూసి చేసుకుందాం అనిపించింది. అంత బాగుంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఎందుకు ఇలా చెప్తున్నాను అనుకుంటున్నారా? ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుందండి. వెజిటేరియన్స్కి అయితే ఈ ఫ్రై చాలా అంటే చాలా నచ్చుతుంది. తప్పనిసరిగా మీరు రసం పెట్టుకున్న, చారు పెట్టుకున్న సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. తప్పనిసరిగా చేసుకొని చూడండి, ఓకేనా? ఇంతగా చెప్తున్నానంటే చేసుకోవచ్చనే కదండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో అదేంటో చూసేద్దాం. అది బంగాళదుంపతో చికెన్ ఫ్రై స్టైల్, ఓకేనా? చూసేద్దాం వీడియోలో. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఆలు ముక్కల్ని ఈ సైజులో కట్ చేసుకుంటే చికెన్ ముక్కలు ఎలా ఉంటాయో అలాగా ఉంటాయి. మీ ఇష్టం, మీరు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. మరీ పెద్దవి అయితే వద్దు, చిన్నవి అయినా పర్లేదు, కానీ ఈ సైజులో కట్ చేసుకుంటే చికెన్ ఫ్రై లాగా అనిపిస్తుంది. సేమ్ మనకి చికెన్ ఫ్రై లాగా రావాలంటే డీప్ ఫ్రై మాత్రం కంపల్సరీ. మామూలు కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే మాత్రం ఈ కర్రీ అలా ఉండదన్నమాట, చికెన్ ఫ్రై లాగా. ఇది సూపర్గా ఉంటుందండి, సైడ్ డిష్గా భలే ఉంటుంది. రసం పెట్టుకొని మనం ఇలా చేసుకొని తింటే చికెన్ కానీ ఏదైనా సరే, మటన్ కానీ ఏదైనా సరే దీని ముందు తక్కువే అనిపిస్తుంది. ఈ కలర్ వచ్చిన దాకా మనం ఫ్రై చేసుకొని ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి వీటిని. మొత్తం ఇలా ఫ్రై చేసేసుకొని ఆయిల్ మొత్తం తీసేయాలి. మళ్ళీ మనం కర్రీ చేసుకునేటప్పుడు ఇంత ఆయిల్ ఉండకూడదు. ఇంతవరకు ఈ డిష్ ఎవ్వరూ ఏ వీడియోలో కూడా చూపించుండ్రు నాకు తెలిసి. మొదటిసారిగా మన ఛానల్లోనే ఈ డిష్ని చూస్తారని అనుకుంటున్నాను, నాకైతే తెలిసి. మళ్ళీ ఇప్పుడు మనం కొద్దిగా ఆయిల్ తీసుకొని దానిలో పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. ఇలా పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని పొడవుగా కట్ చేసుకొని అవి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ సరిపోతుంది, ఇలా వేసుకోవాలి.
చికెన్ ఫ్రై లాగా అని పోపు దినుసులు వేసాను అనుకోవద్దు. పోపు దినుసులు పంట కింద తగులుతూ చాలా బాగుంటుంది అన్నమాట కర్రీ. కర్రీ అనుకోండి, ఫ్రై అనుకోండి, ఏదైనా కానీ చికెన్ ఫ్రై లాగే ఉంటుంది అచ్చం. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలాగా లైట్ బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆలు ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా ఒక చిటికెడులాగా, అంటే ఒక పావు స్పూను ఉప్పు వేసుకుందాం. ఎక్కువ పట్టదు, కొబ్బరి కారంలో ఉంటుంది, అందుకని చెప్పేసి కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. దీనిలో కొబ్బరి కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇది తప్పనిసరిగా వేసుకోవాలి ఈ డిష్కి, ఇది మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. మీ కారం మీరు తగినట్లుగా వేసుకోండి. నేను ప్రతిసారి చెప్తున్నాను, మీరు తగినట్లుగా మీరు కారం వేసుకోవాలి. కొబ్బరి కారంలో అంత కారం ఉండదు, బాగుంటుంది కొబ్బరి కారం. ఇది మాత్రం తప్పనిసరిగా వేసుకోవాలి ఈ డిష్లో. ఇందులో మనం ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. మొత్తం బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవటమే. చూస్తానికి ఎలా అనిపిస్తుందో, తింటే కూడా అంత బాగుంటుంది.